మంత్రి పొంగులేటి పుట్టినరోజు సందర్భంగా భద్రాచలంలో సేవా కార్యక్రమాలు. రెవెన్యూ, సమాచార శాఖ మరియు గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పుట్టినరోజు సందర్భంగా భద్రాచలం కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పాల్గొని నేతృత్వం వహించారు. మొదట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పుట్టినరోజు కేక్ కట్ చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదానంలో పాల్గొన్నారు. తదుపరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు, బొడగం శ్రీనివాస్, రత్న రమాకాంత్, బంబోతుల రాజీవ్, కొండిశెట్టి కృష్ణమూర్తి, భీమవరపు వెంకట్రెడ్డి, అరికెళ్ల తిరుపతిరావు, దొడ్డిపట్ల కోటేష్, చింతాడి చిట్టిబాబు, ఎండి జిందా, నర్రా రాము, పెద్దినేని శ్రీనివాస్, రత్నం రజనీకాంత్, ఎండి నవాబ్, తాళ్లపల్లి రమేష్ గౌడ్, సరేళ్ల నరేష్, సరేళ్ల వెంకటేష్, చేగుంట శ్రీనివాస్, బండారు నాగేశ్వరరావు, నాగేంద్రబాబు, గాడి విజయ్, ఆకుల వెంకట్, ఎండి సుబానీ, మామిడి పుల్లారావు, లకవత్ వెంకటేశ్వర్లు, గంగాభారతి, కమల, కేతినేని లలిత తదితరులు పాల్గొన్నారు.
సాంబారమ్మా, సాంబారమ్మా, సాంబార్ బాబు ఎగ్గు.
గౌరవ మంత్రివర్యులు అందరి అందరికీ ప్రేమ అభిమానాలు పంచేవారు మరి మరియు నా గురువు అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. అభిమానులందరూ యావత్తున తరలివచ్చి ఈరోజు కేక్ కట్ చేయటం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మొట్టమొదటి నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో నడుస్తూ ఉండేవాడిని. రాజకీయాల్లో ఆయన పిలిచిన తర్వాత వచ్చాను. నాకు అనుభవం ఉంది. ప్రజల పట్ల, పేదవారి పట్ల ఎంతో విశ్వాసం కొన్న ఈరోజు కూడా అనేక సంక్షేమ పథకాల్లో ఆయన వంతుంది. ప్రభుత్వం పాటు ఈరోజు రేవంత్ రెడ్డి గారితో పాటు ఏ పల్లెల్లో పోయినా అభివృద్ధి కనబడుతుంది. గృహాలు అనేది ప్రతి పేదవాడికి అవసరం. రెవెన్యూ శాఖ మంత్రివర్యుల్ని గవర్నమెంట్లో ఉన్న మంత్రివర్యులని అయినందుకు ఇది రెండో సంవత్సరం నిండినది. ప్రజలు మీతో ఎంతో విశ్వాసంగా ఉండి ఈరోజు ప్రతి పేదవాడికి ఇల్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తాయి అని ఒక ఆలోచనతో ఉన్నారు. మీరందరూ కృషి చేసి ప్రతి పేదవాడికి ఇల్లు వచ్చే విధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఐటీడీఏ తరఫున ఐదు అది వెయ్యి వెయ్యి ఇండ్లు మరియు ఇంకా ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు వస్తే ఏజెన్సీ ప్రాంతాల్లో నాలుగు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చారు. ఇంకా చాలామంది కూడా ఇల్లు లేని వారు ఉన్నారు. ఈరోజు మీ జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి అదొక ప్రత్యేకత. ఈరోజు ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీళ్లు అనే దాంట్లో భాగంగా ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో మీ కృషి ఉందని చెప్పడానికి నిదర్శనంగా ఈరోజు ప్రతి ప్రతి నాయకుడు తరలి వచ్చి ఈరోజు మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా నియోజకవర్గ తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అంచెలంచెలుగా రాజకీయంలో నేను మొట్టమొదటి నుంచి చూస్తున్నా, మీరు ఎంపీ అయ్యారు, ఇప్పుడు మరి మినిస్టర్ అయ్యారు. అంచెలంచెలుగా మీరు దేశ నాయకులు కావాలని కోరుకుంటూ మీ అందరినీ ఈరోజు నీకు రాజకీయంగా ఇంకా భవిష్యత్తులో మీరు ముందెళ్ళాలని, ప్రతి పేదవాడి గుండెల్లో ఇప్పుడు ఎలా అయితే ఉండారో ఇంకా ఎక్కువ ఉండాలని దీవిస్తూ ఈరోజు నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మిమ్మల్ని జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. మీ దీవెనలు ఎల్లవేళ.
ముందుగా ఈరోజు మన ప్రియతమ నాయకులు రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మరియు సహాయకార మంత్రి, సమాచార శాఖ మంత్రి గారు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. మన ప్రియతమ నేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నిర్వహించినటువంటి కార్యక్రమాలు మన భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి ఆధ్వర్యంలో వారి యొక్క మా టీం మొత్తం అందరం కూడా, మా ఏదైతే మా తెల్లం వెంకట్రావు గారి యూత్ మరియు వారి టీం అందరం కూడా కలిసి, మండల పార్టీ అందరూ కూడా కలిసి ఈరోజు ఉదయం ముందుగా పదిన్నర గంటలకు కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత యువత మొత్తం కూడా బైక్ ర్యాలీ వంద బైకులతో, సుమారు వంద బైకులతో భద్రాచలం నగరం మొత్తాన్ని కూడా బైక్ ర్యాలీగా ఘన విజయం చేయడం జరిగింది. దాని తదనంతరం మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం, అందులో భాగంగా బ్లడ్ కార్యక్రమం కూడా ఆర్గనైజేషన్ కూడా జరగడం జరిగింది. దీంట్లో సహకరించిన మా టీం అందరికీ, మా కార్యకర్తలందరికీ మరి మనస్ఫూర్తిగా అందరి సమక్షంలో మరొకసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ నమస్కారం.